ఇప్పుడే అందిన వార్త, ఆధార్ కార్డు ఉన్నవారికికేంద్రం షాకింగ్ నిర్ణయం అండి. ఎలాంటి నిర్ణయం తీసుకుంది ఏంది, తప్పనిసరిగా ఏవైతే మనం ఇలా అయితే ఉండాల్సి అయితే ఉంటుందన్నమాట వెంటనే. సో ఆ వివరాలు ఏంటనేది తెలుసుకుందాం, స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. మరి ఇంతమందికి రీచ్ అవుతుందన్నమాట. లేట్ చేయకుండా వివరాలకి తెలుపుదాం. నోటిఫికేషన్ వచ్చిందండి. ప్రస్తుతం నేటి కాలంలో ఆధార్ కార్డ్ అనేది ఎంతో ముఖ్యమో ప్రత్యేకంగా చెప్పనవసరమే లేదు. ఎందుకంటే ప్ర ప్రభుత్వ పథకాల నుంచి బ్యాంకు లోన్ల వరకు కూడా అన్నిటికీ ఆధార్ కార్డు తప్పనిసరి అయిపోయింది. కార్డు లేనిదే సిమ్ కార్డు కూడా ఇవ్వరు. అలాంటివి ఆధార్ కార్డు దుర్వినియోగం చేస్తే జైలు శిక్ష పడుతుందని మీకు తెలుసా? ఆధార్ కార్డు డేటా, అదేవిధంగా ఫింగర్ ప్రింట్స్, ఐరిస్ స్కాన్లను బయోమెట్రిక్ పరికరాలు ప్రత్యేక ఐడి కోసం క్యాప్చర్ చేస్తాయన్నమాట. ఈ డేటాను ఎవరైనా కానీ మోసం చేసేందుకు ప్రయత్నిస్తే వారికి భారీ జరిమానా విధించవచ్చు. యుఐడిఏ నియమాలు రెండు వేల ఇరవై ఒకటికి సంబంధించి యుఐడిఏ అనధికారిక యాక్సెస్ లేదా యుఐడిఏ ఆదేశాలు ఉల్లంఘన జరిమానా విధించవచ్చు. ఒక వ్యక్తి ఆధార్కి సంబంధించిన వివరాలు ఫోర్జరీ చేయడం లేదా మార్చడం లాంటివి చేసినట్లయితే ఫేక్ ఆధార్ చేయడం కూడా నేరం. అలా చేస్తే మూడేళ్ల వరకు జైలు శిక్ష, పదివేల వరకు జరిమానా విధించవచ్చు. ముందుగా మై ఆధార్ వెబ్సైట్లోకి వెళ్ళి లాగిన్ అవ్వండి. ఆ తర్వాత మీ ఆధార్ నెంబర్ను నమోదు చేసి క్యాప్చా కోడ్ను పూరించండి. ఓటీపీ లాగిన్ అనేటువంటి ఆప్షన్ పైన క్లిక్ చేయండి. అప్పుడు మీ మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ నెంబర్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. ఇక ఇప్పుడు అథెంటికేషన్ హిస్టరీకి వెళ్ళండి. మీ ఆధార్ కార్డు ఎప్పుడు ఎక్కడ ఉపయోగించారో తెలుస్తుంది. మీ ఆధార్ కార్డును ఎవరైనా దుర్వినియోగం చేసినట్లు మీరు భావిస్తే వెంటనే యూఐడికి ఫిర్యాదు అయితే చేయండి అన్నమాట. కేంద్రం సంచలన ప్రకటన అయితే.